కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ఈరోజు ఆటో డ్రైవర్లు, అదేవిధంగా ప్రైవేట్ బస్సు, ట్యాక్సీ, అదేవిధంగా ట్రక్ డ్రైవర్లు మొత్తం హిట్ అండ్ రన్ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళు స్ట్రైక్ చేసిన సిచ్యువేషన్ ఉంది. ఒక దిక్కు ఇటు ఆటో కార్మికులు మటుకు వాళ్ళు కూడా మాకు ఏదైతే బస్సు, ఆర్టీసీ బస్సు ఉచిత ప్రయాణం మాకు ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి అటు వాళ్ళు కూడా ధర్నా చేయడం జరిగింది. సిఐటి ఆధ్వర్యంలో వీళ్ళు నిరసన తెలియజేస్తున్నారు. ఈరోజు వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా బంద్కు పిలుపునిచ్చారు. మనతో పాటు సిఐటి నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఏ విధంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నారు?
ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం డ్రైవర్ల వృత్తికి ఉరితాడు లాంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని తీసుకొచ్చింది. నరేంద్ర మోడీ గారు మొన్న జరిగిన పార్లమెంటు సమావేశాల్లో డ్రైవర్ల ప్రమాదాలకు కారణం మేము కొత్త చట్టాన్ని తీసుకొస్తామని చెప్పిండు. కొత్త చట్టం అనుకుంటే డ్రైవర్లు అందరూ అనుకున్నారు ఏదో బ్రిటిష్ కాలం నాటి 1860 చట్టాన్ని తీసేసి కార్మికులకు అనుకూలమైన మంచి చట్టాన్ని తీసుకొస్తున్నాడు. ఆ రోజు బ్రిటిష్ కాలం నాటి చట్టంలో మామూలు శిక్షలు ఉండేది. ఇవాళ నరేంద్ర మోడీ తీసుకొచ్చిన హిట్ అండ్ రన్ చట్టంలో డ్రైవర్ యాక్సిడెంట్ అయ్యి మనిషి చనిపోతే వెంటనే అతని లైసెన్స్ రద్దు, రెండోది 10 లక్షల రూపాయల జుర్మానా, 10 సంవత్సరాలు జైలు శిక్ష, 7 లక్షల రూపాయల జుర్మానా. ఇవాళ కార్మిక వర్గం అంతా అనుకున్నది ఏంటంటే కార్మికులకు అనుకూలంగా ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుందంటే కార్మికులకు ఉరితాడు లాంటి హిట్ అండ్ రన్ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇవాళ భారత బడ్జెట్లో దాదాపు 40-50% రవాణా కార్మికుల నుంచి భారత బడ్జెట్కు చేకూరుతుంది ఆర్థికంగా. ఇలాంటి కీలకమైన పారిశ్రామిక ఉత్పత్తుల్లో కారకులైన రవాణా కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వ్యవహరిస్తుంది. అందుకోసమే దీనికి వ్యతిరేకంగానే చట్టం బయటికి రాగానే కేంద్రంలో ఆయిల్ ట్యాంకర్లు డ్రైవర్లందరూ పెద్ద ఎత్తున సమ్మె చేసి నిరసన చెప్పిళ్ళు. ప్రభుత్వం దిగొచ్చి చర్చలు జరిపి తాత్కాలికంగా దీన్ని పెండింగ్ పెట్టామని చెప్పినాం. మా డిమాండ్ ఈరోజు ఈ చట్టాన్ని మొత్తం రద్దు చేయాలి. ఇది డ్రైవర్ కమ్యూనిటీకే ఉరితాడు లాంటిదని చట్టాన్ని రద్దు చేయాలి. ఇక రెండోది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బస్సులో ఉచిత ప్రయాణం ప్రవేశపెట్టింది. ఈ ఉచిత ప్రయాణాన్ని మేము స్వాగతిస్తాం. కాబట్టి కరోనా తర్వాత డ్రైవర్లు ఇప్పుడిప్పుడే ఆటో డ్రైవర్లు కోలుకుంటారు ఆర్థికంగా. ఇవాళ ఈ ఉచిత ప్రయాణం వల్ల కూడా ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అందుకోసమే మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించేది ఏంటంటే కనీసం డ్రైవర్లకు, ఆటో డ్రైవర్లకు 4,500 రూపాయలు ప్రతి నెల చెల్లించాలి. ఈ 4,500 రూపాయలు కూడా మీరు నేతా కార్మికులకు ఇస్తాను, గీతా కార్మికులకు ఇస్తాను, తర్వాత బీడీ కార్మికులకు ఇస్తాను, ఆ రకంగా ఇయ్యమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాము. అందుకోసం ఇవాళ మా నిరసన, కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి 44 చట్టాలను రద్దు చేసి 4 కోట్లుగా తీసుకొచ్చింది. దాంతో రేపు భవిష్యత్తులో కార్మిక వర్గం పోరాటాలు చేయడానికి అడ్డంకిగా ఉన్నది. అట్లాగే రేపు 2024లో కనుక నరేంద్ర మోడీ ప్రభుత్వం మళ్ళీ గెలిస్తే ఇవాళ దేశంలో కార్మిక వర్గాన్ని మొత్తం భ్రష్టు పట్టించే పరిస్థితులు వస్తాయి. ఇప్పటికే దేశంలో 8 గంటల పని విధానం పోయింది, 12 గంటల పని విధానం వచ్చింది. నిజ వేతనాలు లేవు, కూలీ రేట్లు లేవు. దేశం అంతా కార్మిక వర్గం 26,000 డిమాండ్ చేస్తుంది. కనీస వేతనం 26,000 ఉండాలి, కనీసం పెన్షన్ 10,000 ఉండాలి. ఈ డిమాండ్ను పక్కకు పెట్టి 8,000, 9,000, 10,000, 12,000 కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లో, రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులో ఉంటాయి. ఇది కార్మిక వర్గానికి నష్టం. అట్లాగే ఇవాళ అన్ని వ్యవస్థలను జిఎస్టీలోకి తీసుకొచ్చిళ్ళు. మా డిమాండ్ పెట్రోల్ డీజిల్ని కూడా జిఎస్టీలోకి తీసుకురావాలా. పెట్రోల్ డీజిల్ని కనుక జిఎస్టీలోకి తీసుకొస్తే ఇవాళ 2014లో ఉన్న 65 రూపాయల డీజిల్ ఇవాళ దొరుకుతుంది. 2014లో ఉన్న 57 రూపాయల 59 రూపాయల పెట్రోల్ దొరుకుతుంది. అందుకోసం ఈ మూడు విషయాలను కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాను. ఇది మా ఉద్దేశం.
రైట్, హిట్ అండ్ రన్ చట్టం మనం దాదాపు చూసుకుంటే గతంలో 2 సంవత్సరాల జైలు శిక్ష ఉండేది, దాదాపు యాక్సిడెంట్ అనుకోకుండా ప్రమాదం జరిగితే. ప్రస్తుతం నరేంద్ర మోడీ తీసుకొచ్చిన ఈ సెక్షన్ ప్రకారం అయితే, ఏదైతే ఈ లా ప్రకారం అయితే దాదాపు యాక్సిడెంట్ జరిగిన ఆ ప్రదేశంలో వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే, ఎవరైతే ప్రమాదవశాత్తు కొన్ని సందర్భాల్లో ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరుగుతుందో ఇమ్మీడియట్లీ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అదేవిధంగా ఆ పేషెంట్ ఎవరైతే ఉంటారో తనని హాస్పిటల్లో చేర్పించాలని చెప్పేసి ఒక రూల్ అయితే నరేంద్ర మోడీ సర్కార్ తీసుకొచ్చింది. ఒకవేళ మేము దిగి ఆ ప్రమాదవశాత్తు గాయపడిన పేషెంట్ని మేము తీసుకుపోయి హాస్పిటల్కి అడ్మిట్ చేయాలనుకుంటే దాదాపు ఈలోగా మా మీద దాడి చేసే అవకాశాలు ఉంటాయి, అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు దాడి చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఇటు వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఒకవేళ యాక్సిడెంట్ అయినాక మీరు పోలీసులకు కానీ అదేవిధంగా ఆ పేషెంట్ ఎవరైతే ఉంటారో తన హాస్పిటల్ తీసుకుపోయే సిచ్యువేషన్ మీకు ఉంటుందా?
మేము చచ్చే పరిస్థితి ఏర్పడతాను.
మేము చచ్చే పరిస్థితి ఉంటుంది
ప్రజలు మమ్మల్ని ఉంచుతున్నారు.
అట్లా.
మాట్లాడమని సార్.
యాక్సిడెంట్ అయిందని డ్రైవర్ మీద తప్పు తీసి డ్రైవర్ని కొట్టి చంపుతారు. అట్లాంటి సంఘటనలు తెలంగాణలో 2-3 జరిగినాయి. రేపు మాకెవరు బాధ్యత? ఇతరుల బాధ్యత యాక్సిడెంట్ కింద చచ్చిపోతే మనిషి బాధ్యత డ్రైవర్ తీసుకోవాలంటారు. మరి మమ్మల్ని కొట్టి చంపితే ఎవరు తీసుకుంటారు బాధ్యత? మాకు భార్య బిడ్డలేరా? మీరు కావాలని ఎవరిని యాక్సిడెంట్ చేసి చంపాలని మాకు ఉద్దేశం కాదు కదా. అనుకోకుండా పరిస్థితులు జరుగుతాయి. వారి తప్పైనా మా మీదనే శిక్ష, మా తప్పైనా మాకే శిక్ష. మోడీ గారు ఇది అర్థం చేసుకోవాలి కదా.
7 నుంచి 10 సంవత్సరాల జైలు శిక్ష, మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే 10 సంవత్సరాల జైలు శిక్ష, జరిమానా కూడా భారీ ఎత్తున ఉంది. మీకు కట్టుకునే స్తోమత ఉంది?
లేదు లేదు, కట్టుకునే స్తోమతలు మా డ్రైవర్ జీతమే సంవత్సరం అంతా కూడా 1,00,000 రూపాయలు రావు. మేము 10 లక్షల రూపాయలు ఎక్కడ తెచ్చి కడతాం? ఒకవేళ మీరు శిక్ష విధించాలనుకో, 7 సంవత్సరాలు మేము జైలు శిక్షలు ఉంటే మా భార్య బిడ్డలు మేము ఎట్లా బతకాలి? మా భార్య పిల్లలు ఆగంగారా? మేము డ్రైవర్ల మేము జైల్లో ఉంటే దానికి సమాధానం ఏం చెప్తారు? మేము భారతీయులం కాదా? మేము మీ మనుషులం కాదా? భారతీయులకు మాకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది కదా ప్రభుత్వాల మీద. ప్రభుత్వం మాకు డ్రైవర్లకు న్యాయం చేసినప్పుడు నిజంగా మేము డ్రైవర్లు. కానీ ఇట్లాంటి చట్టాలు చేస్తే మీకు కఠినంగా బ్రిటిష్ పాలనలో ఉన్నామా లేక మనం భారత ప్రజాస్వామ్యంలో ఉన్నామా? అది అర్థం చేసుకోవాలి కదా పరిపాలకులు.
అది
దేశవ్యాప్త సమ్మెతో ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
సెంట్రల్లో చట్టాలు మారవాలి. ఈ 2019 చట్టం ఏదైతుందో హిట్ అండ్ రన్ చట్టం ఏదో అది రద్దు చేయాలి. పాత చట్టాలు ఏమున్నాయో అది డ్రైవరు కావాలని తప్పు చేస్తే మాత్రం తప్పకుండా శిక్షించండి. కానీ తప్పు చేయని దాన్ని కూడా డ్రైవర్ని తప్పు చేసి శిక్షించడం సరి అయింది కాదు.
రైట్, ఇక్కడ ఆటో డ్రైవర్లు ఉన్నారండి ఎవరన్నా? ఆటో డ్రైవర్లు. ఓకే, ఇప్పుడు మీరు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి దాదాపు మీరు ఫైట్ చేస్తున్నారు డిసెంబర్ 9 నుంచి 2023 నుంచి. ఇప్పటి వరకు కూడా ఆటో డ్రైవర్లకి గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఒక హామీ భరోసా రాలేదు. కొంతమంది ఆటో డ్రైవర్లు మటుకు ఆటోలో కూడా మహిళలకు ఉచిత ప్రయాణం పెడతామంటున్నారు, మహిళలకి ఆటోలలో ఉచిత ప్రయాణం పెడతామంటున్నారు. ప్రభుత్వం మాకు కూడా చేదోడు వాదోడుగా ఉండాలి, ఒక మిషన్ ఏర్పాటు చేయాలి, మేము కూడా ఆటోలలో మహిళని ఉచితంగా తీసుకుపోతాము, మీ ప్రభుత్వం మాకు అమౌంట్ ఇవ్వాలి, ఆర్టీసీకి ఎట్లా ఇస్తున్నారు అంటున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
ఒకవేళ ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని స్వాగతిస్తాం. అదేవిధంగా రాబోయే కాలంలో వచ్చే నెల వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లో మా ఆటో డ్రైవర్లకు కంపల్సరీ తప్పకుండా 4500 పెన్షన్ రూపంలో ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
ఇది నెలకా?
ఆ నెలకు. ఒకవేళ ఇవ్వకపోతే ఆ బస్సులో కదా ఎట్లా ఫ్రీ ఇస్తున్నారో మా ఆటోలో కూడా మాకు కూడా అదే ఛార్జీ కట్టిస్తే మేము కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
అంటే ఇప్పుడు మహిళలని మీ ఆటోలలో కూడా ఉచిత ప్రయాణం మీరు తీసుకుపోతా అంటారు, మీరు సిద్ధంగా ఉన్నారు?
దానికి సిద్ధంగా ఉన్నా, మాకు కూడా అదే అమౌంట్ ఇచ్చేది సరిపోతుంది. ఆర్టీసీకి అయితే ఎట్లా ఇస్తారో దాన్ని కూడా మాకు ఇస్తే సరిపోతుంది.
మీరేం చెప్తారు సార్?
ఇవాళ భారతదేశ వ్యాప్తంగా ఇవాళ డ్రైవర్ లేనిదే ఇవాళ వ్యవస్థ లేదనే విషయాన్ని ఇవాళ ప్రభుత్వాలు గమనించాలి. ఇవాళ మేము ప్రైవేట్ విద్యా సంస్థలలో డ్రైవర్గా పనిచేస్తున్నాం. ఈ ప్రైవేట్ విద్యా సంస్థలో కనీస వేతనం లేదు. ఇవాళ కనీస వేతనం లేకపోవుడుగాక ఏదైతే విద్యా సంస్థలో మేము పనిచేస్తున్నామో ఆ విద్యా సంస్థలో మాకు సంబంధించినటువంటి మా పిల్లలకు ఉచిత విద్యను కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వము తీసుకున్నటువంటి ఈ హిట్ అండ్ రన్ చట్టాన్ని దీనికి డ్రైవర్లకు ఉరితాడిగా ఇది తయారైంది. ఈ యొక్క చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. అదేవిధంగా ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఇవాళ ప్రైవేట్ విద్యా సంస్థల డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీన్ని ఈ చట్టానికి వ్యతిరేకంగా ఇవాళ మేము ఉద్యమం చేస్తున్నాము. ఇంకా కూడా
మీరు ఉద్యమం చేస్తున్నారు, దాదాపు ప్రైవేటు డ్రైవర్లు ఎక్కువ ఉన్నారు, ఆటో డ్రైవర్లు ప్రైవేట్ డ్రైవర్లు ఉన్నారు. ఎందుకు ప్రభుత్వ డ్రైవర్లు కానీ ఆర్టీసీ డ్రైవర్లు కానీ మీతో చేయగలపలేదు, మీతో ధర్నాకి బంద్కి ఎందుకు ముందుకు రాలేదు?
ఇప్పుడు ఇవాళ అందరూ అంటే ఇవాళ వారికి ఏ విధమైనటువంటి వాళ్ళకి ఆలోచన ఉన్నదో మాకు తెలియదు. కానీ ఇవాళ గవర్నమెంట్ డ్రైవర్ అంటే వాడికి ఎంతో కొంత పెద్ద మొత్తంలో మనకి జీతం అనేది ఉంటుంది. కాకపోతే మాకే ఉన్నది ఇవాళ మేము ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేస్తే 12-13 వేలు ఉన్నది. ఇవాళ మేము మా పిల్లల్ని ఏ విధంగా మేము చదువుకోగలుగుతాం? అదేవిధంగా ఇవాళ ఇప్పుడు మనం చూసినట్టయితే ఇప్పుడు జరిగినటువంటి యాక్సిడెంట్లో ఇవాళ వరంగల్ జిల్లాలో ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఆల్రెడీ జరిగిన ఎవరైతే యాక్సిడెంట్ అయ్యి కింద పడ్డాడో ఆయన లేపడానికి డ్రైవర్ బస్సు దిగి ఆ బండి దిగి ఆయన లేపడానికి పెట్టాలకు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆ డ్రైవర్ను కొట్టి చంపడం జరిగింది. చావకపోతే రాయి కూడా ఎత్తేసి చంపడం జరిగింది. మరి ఇది ఎంతవరకు కరెక్టు? ఇలా డ్రైవర్కు రక్షణ ఎక్కడున్నది? ఇవాళ డ్రైవర్ ఏమైనా బయట పోయేటోడు ఏమైనా శత్రువా? ఇవాళ అనుకోకుండా జరిగేదే యాక్సిడెంట్ అనబడుతుంది. దాన్ని ఇవాళ ప్రభుత్వము ఈ విధంగా ఈ చట్టాన్ని తీసుకురావడం ఇది కరెక్ట్ సమంజసమైనది కాదు. ఇది ఇమ్మీడియట్లీ రద్దు చేయవలసిందిగా మేము కోరుతున్నాం.
ఫైనల్ గా అందరూ ఏం చెప్తారండి? హిట్ అండ్ రన్ ఇటు అదేవిధంగా ఆటో డ్రైవర్ గురించి ఏం చెప్తారు అందరూ?
హిట్ అండ్ రన్ చట్టాన్ని.
రైట్, దేశవ్యాప్త సమ్మె అయితే హిట్ అండ్ రన్ ఏదైతే లా ఉందో ఆ లాని ఇమీడియట్లీ కంప్లీట్గా తొలగించాలని చెప్పేసి ముక్తకంఠంతో ఓరుగల్లు సిఐటి తరపు నుంచి కూడా దాదాపు ప్రైవేటు డ్రైవర్లు అదేవిధంగా ఆటో డ్రైవర్లు కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఇటు తెలంగాణ వ్యాప్తంగా మరొక ఇష్యూ ఏంటంటే ఆటో డ్రైవర్లు వాళ్ళు ముఖ్యంగా ఆటో డ్రైవర్లు మటుకు వాళ్ళు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఖచ్చితంగా నెలకి 4,500 రూపాయలు మాకు ఇవ్వాలి, మాకు జీవన భృతి కల్పించాలని చెప్పేసి ఆటో డ్రైవర్లు కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ నెలకొంది. ఓవరాల్గా చూసుకుంటే హిట్ అండ్ రన్ ఏదైతే చట్టం ఉందో ఆ చట్టం వల్ల మేము ఇమీడియట్లీ యాక్సిడెంట్ అయిన పర్సన్ని మేము ఆ పర్సన్ని తీసుకుపోయి హాస్పిటల్లో తీసుకెళ్ళి చేర్పించే పరిస్థితులు మాకు ఉండవు, అక్కడ ఉన్న వాళ్ళు మా మీద దాడి చేస్తారని చెప్పేసి ఇటు దాదాపు దేశవ్యాప్తంగా హిట్ అండ్ రన్ కంప్లీట్గా గవర్నమెంట్ ఉపసంహరించుకోవాలి కేంద్ర ప్రభుత్వం కూడా అని చెప్పేసి ధర్నా చేస్తున్న సిచ్యువేషన్. ఓరుగల్లు నుండి యోగి, Tolivelugu.